AndhraPradesh deputy CM పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ, పంచాయతీరాజ్ శాఖ మంత్రులు జనసేన పార్టీ అధ్యక్షులు కొణిదెల పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా కాకినాడ జిల్లా ఏలేశ్వరం మండలం లింగంపర్తిలో నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ వరపుల తమ్మయ్య బాబు ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మొక్కలు నాటే కార్యక్రమం, రక్తదాన శిబిరం, I camp కార్యక్రమాలను శాసనసభ్యురాలు శ్రీమతి వరపుల సత్యప్రభ రిబ్బన్ కట్ చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన media సమావేశంలో ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. రాష్ట్ర అభివృద్ధికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఇద్దరూ కలిసి అహర్నిశలు కష్టపడుతున్నారని తెలిపారు. అలాంటి ప్రభుత్వంలో వారితో కలిసి పనిచేయడం తమకు ఎంతో ఆనందంగా ఉందన్నారు. వర్షాలకు దెబ్బతిన్న ప్రాంతాలలో కూటమి నాయకులు పర్యటించి సహాయ సహకారాలు అందించాలని ఎమ్మెల్యే కూటమి శ్రేణులను కోరారు. జనసేన ఇన్ఛార్జ్ వరపుల తన్మయ్య బాబు media తో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ శ్రేణులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఓకే మేడం, ఎమ్మెల్యే గారు, ఓకే ఎమ్మెల్యే గారు ఇచ్చేయండి. ఓకే, ఒక్క నిమిషం సార్. ఓకే అండి, ఓకే సార్, ఓకే ఓకే అండి.
మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు జనసేన అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు మన ప్రత్తిపాడు నియోజకవర్గంలో ఈ లింగంపర్తి గ్రామంలో ప్రత్తిపాడు నియోజకవర్గ జనసేన ఇన్ఛార్జి గారు పెద్దలు తమ్మిబాబు గారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ రక్తదాన శిబిరం అయితే ఉచిత కంటి వైద్య పరీక్ష నిమిత్తం ఇక్కడ ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి నన్ను ఆహ్వానించిన తమ్మిబాబు గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి, media వారికి అందరికీ కూడా నా నమస్కారాలు. ఏదైతే ఈరోజు రాష్ట్ర అభివృద్ధికి మన నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి ముందడుగు వేసి వారి ఆధ్వర్యంలో మనం అందరం ప్రయాణిస్తున్నాం. ఈరోజు ఈ సేవా కార్యక్రమాలు మన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పుట్టినరోజు సందర్భంగా పేదలకి సహాయక కార్యక్రమాలు అందజేయాలని ఆయన ఆదేశం మేరకు ఈరోజు ఏర్పాటు చేసిన ఈ శిబిరానికి సహాయం అందించిన ఉచితంగా వచ్చిన గౌతమి కంటి ఆసుపత్రి వారికి, రోటరీ రెడ్ వారికి కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇటువంటి సేవా కార్యక్రమాల్లో మున్ముందు ఇంకా మన నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా ఏర్పాటు చేసి పేద ప్రజలకి అందుబాటులో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా వరద ఇప్పుడు రాష్ట్రంలో చాలా చోట్ల వరద అన్నది వర్షాల వల్ల చాలా వరద ముంపు ప్రాంతాల్లో ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ జనసేన సంబంధించిన అయితేనేమి, టీడీపీ కూటమి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా వారికి సహాయ సహకారాల్లో పాలు పంచుకోవాలని ఈ సందర్భంగా కోరుకుంటూ మరొక్కసారి మన జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
AndhraPradesh రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆయన యొక్క పుట్టినరోజు కార్యక్రమాలు రాష్ట్రం అంతా జరుపుకుంటుంది. అందులో భాగంగా ఈ రోజున ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి ఈ యొక్క జనసేన పార్టీ తరఫున ఈ లింగంపర్తి గ్రామంలో పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జన సైనికులు అందరూ కూడా రక్తదాన శిబిరం నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే ఎవరైతే పేదవారు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఉచిత కంటి వైద్య శిబిరం కూడా నిర్వహిస్తూ ఉన్నాం. దీనికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి స్థానిక ఎమ్మెల్యే శ్రీమతి సత్యప్రభ గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి పవన్ కళ్యాణ్ యొక్క ఆశయాలు ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ఒక్కరికి కూడా ఆయన యొక్క కార్యక్రమాలు ఇదే ప్రతి ఒక్కరు కూడా ఒక అడ్మైర్ అయ్యి ఆయన పట్ల ఆకర్షితులయ్యి ఈ రోజున ఈ కార్యక్రమాలన్నీ స్వచ్ఛందంగా చేస్తూ ఉన్నారు. మరి చాలా సంతోషం ఈ విషయంలో పవన్ కళ్యాణ్ నాయకత్వాన్ని బలపరిచే విధంగా ఈ కార్యక్రమాలన్నీ ఉండడం. మరి అయితే దురదృష్టవశాత్తు మరి ఈ రోజున రాష్ట్రంలో 75% వరదల్లో చిక్కుకొని రాష్ట్రం అంతా కూడా విలవిల్లాడుతూ ఉంది. మరి అందుకని పవన్ కళ్యాణ్ గారు స్వయంగా ఈ కేకులు కట్ చేయడం కానీ ఇటువంటి కార్యక్రమాలన్నీ ఆపి పేద ప్రజలు ఎవరైతే వరదల్లో చిక్కుని ఉన్నారో వాళ్ళకి సహాయ సహకారాలు అందించమని చెప్పేసి కూడా ఆయన ఆదేశాలు జారీ చేసి ఉన్నారు. భగవంతుడి దయ వల్ల మన ఏరియా మెట్ట ప్రాంతం అవడం వల్ల మనకి వరద యొక్క ఇబ్బంది లేని కారణంగా మరి ఇక్కడ మనం కార్యక్రమాలు సజావుగా చేసుకుంటా ఉన్నాం. పవన్ కళ్యాణ్ మరెన్నో రోజులు మరెన్నో సంవత్సరాలు ఇటువంటి పుట్టినరోజులు ఘనంగా జరుపుకోవాలని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తాడిత పీడిత ప్రజలందరికీ కూడా ఆయన ఒక పెద్ద ఆశాకిరణంగా మారి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాల